హలో అండి, నేను మీ Eshwar. Welcome back our channel. Guys, ఈరోజు మనం జూబ్లీహిల్స్లో ఉన్నటువంటి పెద్దమ్మ తల్లి టెంపుల్ గురించి అయితే ఈ వీడియోలో చూడబోతున్నాము. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని ఎవరైనా సబ్‌స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ సబ్‌స్క్రైబ్ చేసుకోండి. చలో మరి మన వీడియోలోకి వెళ్ళిపోదాం.
లింగంపల్లి నుండి వచ్చేవాళ్ళు కోటి బస్ ఎక్కాలండి. 222A ఎక్కితే మనము పెద్దమ్మ తల్లి టెంపుల్లో అయితే దిగిపోవచ్చు. 14 to 20 kilometers అయితే ఉండొచ్చు. 30 to 45 minutes అయితే పడుతుంది ఇక్కడికి రావడానికి.
అదిగో కనిపిస్తుంది కదా, అది పెద్దమ్మ తల్లి టెంపుల్. పెద్దమ్మ తల్లి టెంపుల్ మనం ఎప్పుడైతే లోనకైతే వెళ్ళబోతున్నామో.
అలాగే హైదరాబాద్ సెంటర్ నుండి కోటి లేదా చార్మినార్ నుండి జూబ్లీహిల్స్ పెద్దమ్మ తల్లి టెంపుల్కు రావాలనుకునే వాళ్ళు టీఎస్ఆర్టీసీ బస్సులు అందుబాటులో ఉంటాయి. కోటి నుండి వచ్చే బస్సులు 127Z, 127K అవైలబుల్గా ఉంటాయి. కోటి టు పెద్దమ్మ తల్లి టెంపుల్ 11 to 13 kilometers అయితే ఉండొచ్చు.
గైస్, మనము టెంపుల్కి అయితే వచ్చాము.
అనేక పురాతన దేవాలయాలకు నెలవైన హైదరాబాదులోని జూబ్లీహిల్స్ మెయిన్ రోడ్ సమీపంలో వెలిసి ఉన్న పెద్దమ్మ తల్లి ఆలయం గురించి తెలుగు రాష్ట్రాల్లో తెలియని వారు ఉండరు అంటే ఆశ్చర్యం కాదు. సుమారు 2000 ఏళ్ల చరిత్ర కలిగిన ఈ ఆలయం ఎప్పుడూ భక్తులతో కిటకిటలాడుతూ ఉంటుంది. జగదాంబిక అయిన అమ్మవారు ఒక్కో ప్రాంతంలో ఒక్కో పేరుతో పూజలు అందుకుంటూ ఉంటుంది. మహంకాళి అమ్మవారి, ఎల్లమ్మ తల్లి, పోచమ్మ తల్లి, నూకలమ్మ తల్లి, పెద్దమ్మ తల్లి, మైసమ్మ తల్లి, బాలమ్మ తల్లి, ముత్యాలమ్మ తల్లి, ఇలా పేర్లు వేరైన ఆ మహాతల్లి ఒక్కరే. పూర్వం మహిషాసురుడు అనే రాక్షసుడు బ్రహ్మ ఇచ్చిన వరంతో విర్రవీగుతూ ముల్లోకాలను పీడిస్తూ ఉండేవాడు. దేవతలను, ఋషులను హింసిస్తూ యజ్ఞయాగాలు నాశనం చేస్తూ అరాచకంగా ప్రవర్తించేవాడు. ఆడవారును భయపెడుతూ ఇంద్రాది దేవతలను సైతం స్వర్గం నుంచి తరిమేశాడు. ఆ క్లిష్టమైన సమయంలోని త్రిమూర్తులు అంటే బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు కూడా మహిషాసురుణ్ణి బాధలు పడలేక త్రిపురాంబిక శక్తి స్వరూపిణి అయిన అమ్మవారిని ఆశ్రయించారట. అప్పుడు అమ్మవారు కన్నెర్ర చేయడంతో అమ్మవారి మహాశక్తి ముందు మహిషాసురుని శక్తి చిన్నపోయింది. ఆ భీకర పోరాటంలో మహిషాసురుని అమ్మవారు అంతమొందించిందంట. ఆ భయంకర యుద్ధ సమయంలోని అలసత్వానికి గురైన అమ్మవారు ఈ ప్రాంతంలో అడవులలో బండరాళ్ళ మధ్య కొంతసేపు విశ్రాంతి తీసుకుందని చెబుతారు. అమ్మవారు విశ్రాంతి తీసుకున్న ఆ ప్రదేశమే ప్రస్తుతం జూబ్లీహిల్స్ పెద్దమ్మ తల్లి ఆలయమని ప్రతీతి. దివంగత మాజీ మంత్రి పి జనార్దన్ రెడ్డి చే పునర్నిర్మాణం జరిగిన ఈ ఆలయం సముదాయంలో 5 అంతస్తుల గర్భగుడి, 7 అంతస్తుల రాజగోపురం, కళ్యాణ మండపం, వసతి గృహాల తదితరాలు ఉన్నాయి.
మనము లోనికి వెళ్ళాలంటే ఇక్కడ చెప్పులు విడిచిపెట్టి లోనకైతే వెళ్ళాలి.
1984లో హంపి విరూపాక్ష పీఠాధిపతులచే నూతన విగ్రహ ప్రతిష్టాపన అనంతరం ఈ ఆలయ దినదినాభివృద్ధి చెందుతోంది. ఈ ఆలయం లోపల ఎత్తైన ధ్వజస్తంభం ఉంది. ధ్వజస్తంభం వద్ద రూపాయి బిళ్ళ పడిపోకుండా నిలువుగా నిలబెడితే మనసులో అనుకున్న కోరిక నెరవేరుతుందని భక్తుల నమ్మకం. ఈ అమ్మవారిని మొక్కితే మొక్కులు వెంటనే తీరుస్తుందని భక్తులు విశ్వసిస్తారు. నిత్యం వేల సంఖ్యలో ఆలయానికి వస్తుంటారు. ముఖ్యంగా పెళ్లి కాని వారు, సంతానం లేని వారు, ఆర్థిక సమస్యలతో బాధపడుతున్న వారు ఎక్కువగా అమ్మవారిని దర్శించుకుంటారు. పెద్దమ్మ తల్లి ఆలయంలో నిత్య పూజలతో పాటు విశేష పూజలు నిత్యం జరుగుతుంటాయి. పెద్దమ్మ తల్లి విగ్రహం రథసప్తమి రోజు ప్రతిష్టాపన జరిగింది. ప్రధాన రథోత్సవం ఆషాఢ మాసంలో బోనాల జూలై-ఆగస్టు సమయంలో జరుగుతుంది. ఈ ఆలయం చుట్టూ సినీ పరిశ్రమలకు చెందిన పలు నిర్మాణ సంస్థలు, స్టూడియోలు ఉండటం వలన ముహూర్తాలు, సినిమా ప్రారంభోత్సవాలు వంటి కార్యక్రమాలు ఇక్కడ నిర్వహించడం సెంటిమెంటుగా మారింది. పెద్దమ్మ తల్లి ఆశీస్సులతో మీ కోరికలు నెరవేరాలి. ఇలాంటి ఐతిహాసిక వీడియోలు మిస్ కాకుండా లైక్, షేర్ చేయండి. సబ్‌స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ నొక్కండి. మీ లైక్స్ డిపెండ్ చేస్తూ నెక్స్ట్ వీడియోలో మీతో మళ్ళీ కలుస్తా. Bye guys.